ఎలా రాజ్యాంగం ప్రయాణం చేస్తుందా రాజ్యాంగం ఏం చెప్తుంది రాజ్యాంగం ఏం చెప్తుంది నువ్వు చెప్ప రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పాంగ కట్టి పడమంటుందా కట్టి పడడం చెప్పమంటుందా ప్రెసిడెంట్ అండ్ యువర్ రోజు గవర్నర్ ప్రెసిడెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ గార్డ్ ఐ టేక్ ద దోత్ నాలాండు భక్తీనోడు దొరికింది ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు ఇదే పని కూర్చోండి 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 ఆయన పెద్ద మనుషులు ఐదుగురు జడ్జిలు ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడే కాదండి జడ్జి ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడే కాదండి ఓకేనా మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం కదా మనం సర్కే జుదా కర్గంగా అంతే మనము మనం భక్కులు మనం తీసుకొని పోయి లోపరేస్తాను మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేనేం చేస్తున్నా రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తాను సోది చెప్తుంది ఒకటి ఆంజనేయ స్వామి గుణ దేనికి దహించకుండా ఉండేది రెండోది ఆంజనేయ గురు గురువు గారు చెప్పినట్టు రెండు నేను చేస్తాం దీన్ని తోడొస్తున్నారు ఆ రోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమీ ఇది అవుతుందా అభిషేకం చేయాలి నేనేమన్నా మూడు నెలలకు వచ్చిన ఆయన నిన్న మొన్న మొత్తం నాయన

మీకు ఆ బిడ్ పెన్ అన్నీ ఇస్తాం రెండోది ఏం చేశామంటే ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం ఆ రాజ్యంలో రాముల వారి పాదాలను పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు వాళ్ళు వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవనెంట్ సైన్ చేశాం ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఎంప్లీస్ పెట్టి వేసు ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది నాయనా ఇప్పుడు నువ్వు కదా రాముడు అంటే ఎక్కలేదా అని అడిగే నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర రామాయణం వినండి స్వామి రామాయణి చెప్పి విన్నా వినండి స్వామి సరే నేను చెప్పేది వినండి ఏం వినండి ఫస్ట్ వినండి మూడో వింత నేర్చుకోండి మీరు ఒక్క నిమిషం చెప్పారు ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను చెప్పండి ఒక్కటే నిమిషం ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడ శంకరారావం చేసిన ఓకేనా శంకరారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చినారు కొంతమంది మహానుభావు వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ పెడతాం రెడ్ పెన్షన్కి మీరు నేను ఒక్కడే ఎన్ని పిటిషన్లు వేయాలి పిటిషన్లు వేసే జమానా అయిపోయింది ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్ట ముట్టాం అని నేను పిలిపిస్తా ఎన్ని వందల మంది వస్తారు మా అడిగిన మీరందరూ ఉన్న చూసారా నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను ఇట్లానే నేను రావాలి

నిజమా కదా బ్రహ్మాండ ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక అని రాముడు అన్నమాట నిజమా అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు అడిగింది చెప్పు ప్రశ్నకు సమాధానం చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో శౌర్యం తేజు దుర్తిర్దాక్షం విద్య చాపే పలాయనం దానమిసారి భవచ్చ క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు ఏ గోత్రాల్లో ఉన్నారు ఈ పని ఎవరు చేయాలి ఇక్కడ కూర్చొని ఇక్స్వాంశీలు ఏ గోత్రాల్లో ఉన్నారు చెప్తున్నా హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు తెలియదా వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపిక చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ సిఆర్పీసీ వాళ్ళు రక్షణ తర్వాత తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఎస్సినహంకుతో భావో బుద్ధి చేసి నడిపితే హత్వీమాన లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట సూద్రుల వనితలు స్వచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం శిలత్ములై సుభక్తులకు సమానమని దురుకు గల కురుకుంటూ రాయ తెలుసా ఇక్వాంశీయులు ఏ గోత్రం తెలియదు క్షేత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్య కృషి పరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమన్నా తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని ఒకటే బలు పంచ ఒకటే బలుకు అహంకారం ఒకటే ఏ మీ స్వామి ఎప్పుడు మీ మాటలు మాట్లాడడం నావు నువ్వు ఈ అచ్చకపురైతులు మీ పని ఇది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వాళ్ళు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ గోత్రాల్లో ఉన్న ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యాకు చెప్పి నేర్చుకో ఇలా చూడు అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్న అంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడుతారు ఎవరో చేస్తారు రిట్ పిటిషన్లు ఎస్ఎల్పీలు వేస్ట్ క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్లే దొంగలు ఏ న్యాయమూర్తులు అయితే అన్థర్డిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీతో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విరదీగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరికి పిక్షన్ వాళ్ళ దగ్గర వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం ఆర్కల్ వన్ రెండు కోసం సప్లై ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలి బంధించడం కోసం వచ్చాము ఆయన మేము వచ్చింది అయ్యా మీరు అందం మాకు లేకపోవచ్చు ఆయన కానీ మమ్మల్ని పంపించినవాడు హరి గుణ మణిమయలు గలమున శోభిల్లు హరిగుణ శ్రీనిల క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గు నేను ఏమాత్రం జాలి దయ లేని వాడిని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణ ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పు వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలిసానాయన దొంగలు ఎవరు మడరలు మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పని చేయడం మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ ఎయింటి సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసిన ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన ఈ పని మీరు మానేశారు అయ్యా అప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము ఓ చేయవచ్చి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు వింటున్నారు స్వామి మీ పని మీరు చెయ్యమని మరొకసారి మానవ చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడిదేముందా స్వామి మహాత్మా పురుషోత్వం లారా అయ్యా మంచిగా చేసుకోండి సైనికుని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుడిని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియందేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారా లేదా